ఈ రోజు వరకు Day 2కి వచ్చేసరికి అయితే వర్క్ ప్రజెంట్ ఇది నడుస్తుంది. అట్లా బయటకు వచ్చి అట్లా రెండింటికి వేరే వేరే పెడితే మంచిది. పక్క షాప్లో ఒకటి ఏం జరుగుతుంది అంటే ఒక ప్లైవుడ్ వర్క్ ఒకటి జరుగుతుంది, అది కూడా చూపిస్తా. అక్కడ మన బండి ఉన్నాయి లేని అన్నీ కూడా విక్తారు. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శేఖర్, జై జవాన్ జై కిసాన్ జై డ్రైవర్స్. ఇప్పుడు మన బండి అయితే షెడ్లా ఉంది. పొద్దుగాల వచ్చినాం కదా, నేను ఆల్రెడీ చెప్పినా కదా ఇంటీరియర్ డిజైన్ చేపించడానికి మనం gujarat వస్తున్నామని. ఆల్రెడీ పొద్దుగాల gujarat కి అయితే వచ్చేసినాం. పొద్దుగాల నుంచి కొన్ని కొన్ని వెహికల్స్ అయితే వర్క్ జరిగినాయి. ఇప్పుడు మన వెహికల్ అయితే మార్నింగ్ నుంచి మాట్లాడినాం, ఏ కలర్ ఫిక్స్ చేసినాం. ఫిక్స్ చేయడం కోసం కొంచెం టైం అయితే పట్టింది. ఆ కలర్ కూడా చెప్తా అండ్ మనకు ఎంత మాట్లాడినాం ఏందనేది కూడా మొత్తం చెప్తా. మన బండి అయితే ఇప్పుడే వర్క్ స్టార్ట్ అయింది. నేను 10 గంటలకు వచ్చిన, ఇప్పుడైతే 6 అవుతుంది టైము. మన బండిలో ఆల్రెడీ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ ఇక్కడున్న సీట్ బీచేసిర్రు, ఇక్కడ ఉన్న ప్యానల్స్, ఆ ప్యానల్స్, ఇంకా ముందు ప్యానల్స్ కూడా ఈ డోర్కు ఉంటాయి కదా. ఇక ఇప్పుడైతే ప్రజెంట్ ఆ ప్యానల్ అయితే కూడా వీక్తున్నాడు, అదొకటి. ఇది ఆల్రెడీ ఇదైతే వీకలేదు, ఇదొకటి. ఇగో ఈ పీకిని అన్ని ఇక్కడ వేసి పడేసిర్రు. ఇక్కడ స్పీకర్లు వస్తాయి అన్నట్టు ఏ కంపెనీ వాళ్ళు సెట్ చేస్తారు. ఇక్కడ మనకు మన వాళ్ళు వేరేలాగా ఫిట్ చేస్తారు. ఇవన్నీ పీకి మొత్తం ఈ సీట్ కూడా పోతుంది. ఈ సీటు ఇక్కడ నుంచి ఇక్కడికి నట్టు కూడా పీకుదాం. ఇక్కడ నట్టు కూడా పీకి ఈ సీటుకి ఇది ఒకటి పీకిచ్చి అది అట్లనే ఉంటుంది కూర్చోవడానికి. అది మాత్రం అదొక సీట్ ఉంటుంది. ఇంకేమైనా ఉంటుందా, ఇంకా ఏమేమి కలరు ఏందనేది కూడా చెప్తా. ఇప్పుడు అటు సైడ్ ఒక వెహికల్ చూస్తున్నారు కదా, అదైతే gujarat బండి. సేమ్ ఇది ఎట్లున్నదో మనది కూడా ఎట్నే అవుతుంది. ఇట్లా పరదాలు వస్తూ ఉంటాయి బయటికి. మనం నైట్ టైం అనుకున్నప్పుడు బయటి వెలుగు అనేది లోపలికి రాకుండా ఈ పరదా ఒకటి. ఇప్పుడు ఇదైతే మాత్రం ప్యాసింజర్స్ కూర్చోవడానికి ఈడ ఇద్దరు ఈడ ఇద్దరు నలుగురు పడుతూ ఉంటారు. కానీ మనది అది కాదు కదా, బెడ్ వస్తుంది ఈడ దాకా, ఇక్కడ దాకా బెడ్ వస్తుంది. అది అన్ని సీట్లు, అక్కడ బ్లోవర్, అది మొత్తం మన వెహికల్ ఎట్లుంటుంది ఏంది మొత్తం చూపిస్తుంది. జస్ట్ మీకు ఈరోజు కొంచెం క్లారిటీ ఇవ్వడం కోసం అయితే వీడియో తీస్తున్నా. ఫుల్ డీటెయిల్గా మళ్ళీ నెక్స్ట్ వీడియో చేస్తా. మనది వర్క్ రోజు ఎట్లా స్టార్ట్ అవుతుంది, ఏడు వరకు వచ్చింది, ఏం కథ, first day, second day, third day, మొత్తం ఎన్ని రోజులు అయితే వర్క్ ఉంటుందో అన్ని రోజులు కూడా నేను మీకైతే చెప్తా. అవన్నీ చేసేటప్పుడు చూపిస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఏది చెప్పినా కూడా మీకు అర్థం కాదు. మన బండి ఉన్నాయి లేని అన్నీ కూడా వీక్తారు. ఇక్కడ ఉన్న పై మొత్తం కూడా వీకరు. మొత్తం ఏమైనా డొప్పు ఒకటే ఉంది ఇక, రేకు డిమ్ డిమ్ అంటారు. ఇగో ఇవన్నీ పీకినాయి ఆ బోల్టులు, మళ్ళీ ఇవి పెట్టితే ఫిక్స్ అవుతాయి అన్నట్టు వాళ్ళకు. మళ్ళీ దాకిస్తున్నారు అవి, అదంతా పీకిన తర్వాత అట్లా మళ్ళీ దాకిస్తున్నారు. మళ్ళీ తర్వాత దానికి మొత్తం మనం ఏ కలర్ అయితే చూజ్ చేసుకున్నామో ఆ కలర్ మళ్ళీ ఇగో దీనికి వేస్తారు అన్నట్టు. దీనికి వేసి ఇక్కడ నుంచి దాకా మనం ఏ కలర్ అయితే చేసినాం ఇక్కడ నుంచి ఇదంతా సేమ్ మనం అనుకున్న కలరు. కలర్ చెప్తారు మనకి ఎట్లా డిజైన్ ఏందనేది మొత్తం డిజైన్ కూడా చెప్తారు. ఆ డిజైన్ ఆల్రెడీ చూజ్ చేసుకుంటే అయిపోద్ది. మనకి ఎంత అమౌంట్ ఏందనేది ఫిక్స్గా అయితే మనం చూసుకోలేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు ఏ వస్తువులు అయితే ఫస్ట్ చేయించుకోవాలి, ఏ వస్తువులు అయితే తక్కువ అవుతాయి. ఇంకోటి మళ్ళీ ఏలు పెట్టకుండా ఇప్పుడు ఈ మ్యాటింగ్ చేసిన తర్వాత ఒకవేళ మనం ఇంకేమైనా వైర్ లోపల నుంచి రావాలంటే మళ్ళీ మ్యాట్ బీకాల్సి వస్తుంది. అందుకే ఇట్లా కాకుండా మళ్ళీ మ్యాట్ తీయడానికి కానీ సీట్లు పీకడానికి కానీ అట్లాంటిది ఏది లేకుండా కింది నుంచి పైకి చేయించుకుంటూ వస్తున్నా అన్నట్టు వర్క్స్. గట్లనే ఫ్యూచర్లో మళ్ళీ మనకి ఏది అవసరం ఉన్నా వైరు ఏదైనా అవసరం ఉన్నా ఒకటి ఎక్స్ట్రా వైర్ అన్నట్టు అట్లా ఫిట్టింగ్ చేపిస్తున్నా. పల్సటి ప్యాడ్ ఉంటుంది కదా, సేమ్ అట్లే ఉంది ఇది. ఇట్లా వంగుతా వంగుతూనే ఉంది. 1 2 3 4 5 6 7 7 ప్యానలు. ఫస్ట్ 2 డోర్లు, ఇటు సైడ్ 2 డోర్లు, 4, ఇక్కడి 6, ఇది ఒకటి 7 అంతే. ఇక పైన ఏం లేదు, మొత్తం పీకేసారు. ముందట అద్దం, ఇక్కడ లైట్ వస్తుంది కదా, ఆ లైటు ఇవన్నీ తీసిర్రు. ఇంకా నెక్స్ట్ ఏమేమి తీస్తారో అవి కూడా చూపిస్తా. నేను మీకు క్లియర్గా చెప్పేటోని ఏమేమి వేపిస్తున్నావు ఏందని, కానీ మీకు చెప్తే అది అర్థం కాదు. ప్రతి ఒక్కటి వేసేటప్పుడే చూపిస్తే మీకు క్లియర్గా ఉంటుంది, క్లియర్గా అర్థమవుతుందని ఆగుతున్నా. ఇక్కడ మనకు ఈ నుంచి అక్కడి నుంచి ఇటు దాకా బెడ్ వస్తుంది, ఎట్లా ఏందనేది క్లియర్గా చూపిస్తే వేసేటప్పుడు కూడా. ఈ సీట్ ఉంది కదా మొత్తం, ఇదైతే అక్కడ దాకా తీసేపిస్తున్నా. ఈ సీట్ అసలు ఏముండదు. ఇక్కడ మాత్రం ఈ నుంచి ఈడి దాకా కట్ అవుతుంది. ఈ కట్ చేపిస్తున్నా, ఇది కట్ అవుతుంది. ఎందుకంటే మనం వెనక తిరిగి చూసినా కూడా, లేకపోతే ఇక్కడ కూర్చున్న వాళ్ళకు కూడా మనం క్లియర్గా అవపడేటట్టు. ఇక్కడ ఏమవుతుందంటే వీడియో తీసేటప్పుడు కూడా మనకి ఇది అడ్డం వస్తుంది, అసలే ఇది తీసేస్తున్నా. ఇక్కడ వరకు అయితే ఇది ఈ రోజు వరకు అయితే ఈ ఉడబీకిరు కదా, ఈ రోజు వరకు అయితే ఈ ఉడబీకడం ఓన్లీ ఈడి వరకేనంట. ఇంకా రేపు మళ్ళీ పని స్టార్ట్ చేస్తారంట. ఇప్పటి వరకు అయితే ఇంతే ఇక పని. ఈరోజు జస్ట్ ఇది మీకు మన బండి modification రెడీ అయింది, ఇంటీరియర్ డిజైన్ స్టార్ట్ అయిందని మీకు క్లారిటీ ఇవ్వడం కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నా. హాయ్ అందరికీ నమస్తే. ఇది వచ్చేసి Day -2. Day -1లో అయితే మనకు అన్నీ అయితే తీసేసిర్రు కదా, ఆ ప్యానల్స్ ఇంకా అవన్నీ, ఆ ప్యానల్స్ ఇంకా వెనక ప్యానల్స్ ఇవన్నీ తీసేసిర్రు సీట్లన్నీ. మీకు Day -1లో చూపించిన కదా, Day -1లో చూపించినంత వరకు అయితే తీసేసిర్రు. Day -1లో అయిపోయింది. ఆ Day -1లో కూడా ఎందుకు ఇంత తక్కువ వర్క్ అన్న ఇంతవరకు గిత్తతే చేసిరా Day -1లో అంటే, ఏమైందంటే Day -1లో కొద్దిగా టైం లేదు, ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది, అందుకోసం కొంచెం చేసిర్రు. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే మనకు Day -2లో వచ్చేసి వర్క్ వచ్చేసి ప్లైవుడ్ వర్క్. ప్లైవుడ్ వర్క్ ఏంటంటే ఇక్కడ నుంచి వీడికి మనకు ఆ స్టవ్ పెట్టుకోవడానికి, అవి మన డబ్బాలు ఉంటాయి కదా, కారం ఇంకా మసాలా గీసాలా అవన్నీ పెట్టుకోవడానికి ఇక్కడ మనకు డ్రాలు వస్తాయి అన్నాడు. అవి ఒకటి ఈడొకటి ఈడొకటి వస్తాయి. ఆడ మనం పండుకోవడానికి ఆ నుంచి ఇంతవరకు బెడ్ వస్తుంది. అది మొత్తం ఎట్లా అంటే మనకు ఈ ప్లైవుడ్ వర్క్ ఎట్లా జరుగుతుంది అని మనకు పక్కన షాప్ ఉంది, ఆ షాప్లో ఈ వర్క్ మొత్తం చేస్తారు. ఇప్పుడు మనం ఆ పక్క షాప్ కాడికి పోదాం, ఎట్లా చేస్తారు ఏంది, ఆ స్టవ్ కూడా తెచ్చారు, ఒక గ్యాస్ అవన్నీ కూడా తెచ్చారు. ఎట్లా సెటప్ చేస్తారు అనేది మనం పక్క షాప్లో ఆయన మన వర్కర్ చేస్తారు. ఓన్లీ ఇందులో ఏమైనా ఏం చేస్తారంటే ఎలక్ట్రిక్ సామాన్ ఒకటి, మన ఆండ్రాయిడ్ సిస్టమ్ అవి ఇవన్నీ ఫిట్టింగ్ చేస్తారు. ఇలా అలా మాత్రం పక్క షాప్లో ఒకటి ఏం జరుగుతుంది అంటే ఒక ప్లైవుడ్ వర్క్ ఒకటి జరుగుతుంది. అది కూడా చూపిస్తా అక్కడికి పోయి. ఇక్కడ మనం వచ్చేసినాం ప్లైవుడ్ వర్క్ దగ్గరికి. ఇక్కడ ఒక అనిపిస్తుంది కదా, ఇది మనదే. ఇవన్నీ సెట్ చేసేటప్పుడు క్లియర్గా చూపిస్తా, ఇది ఎట్లా సెట్ చేస్తారు అది ఎట్లా సెట్ చేస్తారు అనేది. ఇప్పుడు ఈడ మనకు స్టవ్ సిస్టమ్ అయితే నడుస్తుంది, చూపిస్తా. ఇదంతా ఫిట్టింగ్ వచ్చేసరికి స్టవ్ అయితేంది, అయ్యి అయితేంది, మొత్తం ఫిట్టింగ్ వచ్చేసరికి మనకు లోపల మ్యాటింగ్ అయితేంది. ఇంకా కింద ఏమైనా వర్క్ ఉంటుందా, ఆ వర్క్ ఉన్న తర్వాత ఇవి చేస్తారు. ఎందుకంటే మనకు అన్నిటికీ మళ్ళీ వేస్తే కింద మ్యాటింగ్ వేయడానికి రాదు కదా. ఫస్ట్ మ్యాటింగ్ వేస్తారు కావచ్చు, ఇంకా నెక్స్ట్ వైరింగ్ మనకు స్పీకర్స్ పెడతారు కావచ్చు, స్పీకర్స్ తర్వాత ఇవి ఫిట్ చేస్తారు కావచ్చు పైన. ఇప్పుడు ఇవి అయిపోయిన తర్వాత వీటికి వాల్ పేపర్స్ అవి వేస్తారంట. అంటే లోపల మనకు షైనింగ్ రావడానికి, ఇప్పుడు ఈ చెక్క కనపడుతుంది ఇట్లా చూస్తే మనకు షైన్ రావడానికి ఈ నుంచి ఈడి దాకా కలర్, ఈ నుంచి ఈడి దాకా మొత్తం ఒక పేపర్ టైప్ మనం రేడియం కానీ ఎట్లా బండకి వేపిస్తామో సేమ్ అట్లా వేస్తారు. ఇప్పుడు ఇగో ఈ సైడ్లోకి వస్తే ఇట్లా గుంజంగానే బయటకు వస్తాయి అన్నట్టు, ఈ గుంజంగానే బయటకు వస్తాయి. అక్కడ స్టవ్ ఉంది కదా, అవి అట్లా అవి అలా సెట్ అయిపోతాయి. అవన్నీ వర్క్ ఇంకో కొద్దిగా జరిగేటప్పుడు చూపిస్తూనే ఉంటా. ఈ రోజు వరకు డే 2కి వచ్చేసరికి అయితే వర్క్ ప్రజెంట్ ఇది నడుస్తుంది. అవి అట్లా బయటకు వచ్చి పోతూ ఉంటుంది. చూడుర్రి మనకు సెటప్కు అట్లా ఫిట్ చేస్తుర్రు నట్లు పెట్టి, అదా ఇట్లా గుంజంగానే వస్తుంది అన్నట్టు, గుంజంగానే అట్లా మనకు అట్లా వస్తుంది. సరే మొత్తం ఫిట్ చేసిండి ఇది గ్యాస్ సెటప్ చూద్దాం.
ఓయా అచ్చా అంతే. ఇక మనం ఇక గ్యాస్ అలా పెట్టుకుని గుంజుకోవడం. అక్కడ already kitchen setup, bed setup అక్కడ నడుస్తుంది. ఇక్కడ మాత్రం లైటు ఫాగ్ లైట్స్ పెట్టిస్తున్నా, ఎందుకంటే మనకు ఈ లైట్లు ఏమవుతున్నాయంటే కొద్దిగా బాగా ఫోకస్ కొడతలేవు, నైట్ టైంలో ఇబ్బంది అవుతుంది.
स्विच मार दो।
అటో లైటు ఇటో లైటు, అట్లనే హారన్లు కూడా పెట్టిస్తున్నా. హారన్ జర ఈ తక్కువ వస్తున్నాయి, ఉన్న ఈ ఒక్క హారను తక్కువ వస్తుంది. చూడు రే ఆడున్నది ఎట్లా తీస్తుండో చూడు రే, ఒక్క పెడతారు. ఇప్పుడు ఈ లైట్లకు అయితే ఆ లైట్లకి ఏంది సపరేట్ సపరేట్ ఇప్పిస్తున్నా స్విచ్, ఎందుకంటే మళ్ళా మనకు అవసరం ఉన్నప్పుడు నార్మల్ టైంలో అదొకటి, ఎక్కడ సింగిల్ రోడ్లో పోయినప్పుడు బాగా వెహికల్స్ లేనప్పుడు ఈ లైట్లు వేసుకుండా, కొద్దిగా వెహికల్స్ బాగా ఎదురుగా వస్తున్నాయి అనుకున్నప్పుడు మాత్రం కింద లైట్లు వేయాలి. కాబట్టి అట్లా రెండింటికి వేరే వేరే పెడితే మంచిది. అతను చూడు రే ఓలు పెట్టించిన
Hey bro, come here.
Switch
ये वाली स्विच इधर लगेगी।
అలాగో ఇదర్ నయా ఆతా
नहीं, इधर नहीं आता।
ఠీకే. అదొక స్విచ్ అయితే పెట్టిస్తున్నా, ఎందుకంటే దీనికి దీనికి వేరే ఉంటే ఎంతసేపటికి బెస్ట్ అన్నాడు. చూడు లైట్లు ఎట్లా వస్తున్నాయో. బంద్ కరో భాయ్, ఏక్ బంద్ కరో, నీచే వాళ్ళ బంద్ కరో. చూసినావా అలాగ అలాగ ఉన్నది, దేని దానికి సెట్ అన్నట్టు బస్.
पहले क्या करना पड़ेगा, पहले ऐसा पार्किंग चालू करने का, फिर वो बटन खींचेंगे ना तो चालू हो जाएगा।
లైట్లు ఆరన్లు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే డ్యాంపింగ్ చేస్తున్నారు. డ్యాంపింగ్ అంటే మనకు సౌండ్ వైబ్రేషన్ గీబ్రేషన్ ఏముండదు అన్నట్టు. టోటల్గా ఇక్కడ పైన కూడా వస్తుంది అన్నట్టు, ఇక్కడ కూడా మొత్తం ఈ బ్లాక్ అదంతా. ఇది ఓన్లీ ఇక్కడ పైన ఇటు సైడ్లకు ఆడ సైడ్లకు ఆడ సైడ్లకు పైన మాత్రమే, ముందైతే రాదు, ఎందుకంటే కొద్దిగా హీట్ అవుతుంది అన్నాడు. హీట్ అయితే అది మెల్ట్ అయిపోద్ది అట ఊరికనే. ఈ సందులలో మొత్తం ఏడాడైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్లలో అయితే మొత్తం వేస్తారు, సౌండ్ అనేది బయట నుంచి లోపలికి రాకుండా. నేను మీకు ముందు చూపించిన కదా డ్యాంపింగ్ చేస్తున్నారని చెప్పి, బ్లాక్ షీట్ అయితే ఓన్లీ బ్లాక్ షీట్ అయితే ఇక్కడ ఓన్లీ ఇక్కడ వరకే వేయించారు, ఓన్లీ ఇక్కడ ఇది ఒక్క ఇక్కడ ఒక్క వరకే వేసారు. మిగతాయి ఇక్కడ అక్కడ కూడా వస్తాయని చెప్పినా కదా మొత్తం. ఆ మొత్తం ఎప్పుడు వస్తుందంటే రేపు చేస్తా అన్నారు వర్క్. ఇప్పటి వరకు అయితే ఇక్కడ ఆపేసిర్రు. Day -1 Day -2 అయితే ఇక్కడ వరకే జరిగింది పని అయితే. Day -3 అయితే రేపు చూపిస్తా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్. మనకి ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ నేను మీ Shekhar. Thank you, bye.